Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే విధంగా మన ఆసరా పెన్షన్ వచ్చేసి పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇప్పటికే మనకైతే మూడో తారీఖు వచ్చిందని చాలామంది పెన్షన్దారులకైతే పెన్షన్ రాలేదని బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మనకైతే సీతక్క గారు మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి ఆ గుడ్ న్యూస్ ఏందో మనం అయితే ఈ రోజున తెలుసుకుందాం. అదేవిధంగా ఈ డబ్బులు అనేది ఎందుకు రాలేదు, అలాగే మిగతా ఎప్పుడు వస్తాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం ప్రారంభించారని చెప్పారు కదా. సో దాని గురించి కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా మన ఛానల్కి అయితే చూసి ఉంటే మాత్రం మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను కాబట్టి కంపల్సరీ మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మూడు లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వాలండి. సో ఇప్పుడు దాకా మనకి మూడో తారీఖు వచ్చినా ఒక రోజుకి రూపాయి కూడా రాలేదని చాలామంది బాధపడుతున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికైతే కరెక్ట్ టైంకి అయితే పెన్షన్ అయితే ఇస్తూ ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే చాలా అయితే లేట్ అవుతుంది అంటున్నారు కదా. సో మీరందరి కోసం సీతక్క గారు మన ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారని అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఒక నెలకైతే ఇస్తారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు అయితే మనకైతే డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్స్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మూడు లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా మనకి రేపటి రోజున వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా నాలుగో తారీఖున వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ముందుగా ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఐదో తారీఖున అలాగే ఆరో తారీఖున విడుదల చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరైతే అనుకున్న విధంగా మీకైతే ఈ నెల నుంచి వచ్చేసి కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో అదైతే మొదలుపెట్టారండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో ఒంటరి మహిళలు మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే మీకు ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకైతే అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు అప్లై చేసుకోవడానికి మనకైతే ఈ ఏడో తారీఖు నుంచి అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయండి. మీరైతే అప్పుడైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్న తర్వాత మీకు వెరిఫై అయిపోతే మాత్రం మీకు పదిహేను రోజుల నుంచి మీకైతే ఆ అమౌంట్ అనేది మీకైతే సక్సెస్ఫుల్గా అయినట్టు మీకు మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న అందరికైతే పెన్షన్ అయితే వస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. గతంలో హామీ ఇచ్చిన విధంగా సరే ఒక సంవత్సరం తర్వాత స్టార్ట్ చేశారు కాబట్టి పథకం ద్వారా అందరికైతే ముందుగానే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మన ఛానల్ని మీరు కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.